హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అదేంటోనండి, అదొక ఆనందం అన్నమాట. పొద్దున్నే ఇలా నేను చూడటంతో పాటు మన వాళ్ళందరికీ చూపించితే బాగుండు, మీరు కూడా చూస్తే బాగుంటుంది కదా అని అదొక తాపత్రయం అన్నమాట. ఇంకా వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఏదన్నా కొంచెం పక్షుల సౌండ్లు అలా వచ్చినాయి అనుకోండి, అదొక ఆనందం అన్నమాట నాకు. ఇంకా అలా ఫోన్లో వీడియో తీస్తూ ఉంటాను. అసలు మీరు నమ్ముతారో లేదో సగం వీడియోస్ ఇవే ఉంటాయండి. కొంచెం ఏదన్నా పక్షుల సౌండ్ అలా వచ్చిందనుకోండి, ఇంకా అలా వీడియో తీస్తూ ఉంటానన్నమాట. అదొక ఆనందం. ఏంటంటే మీరు కూడా చూస్తారు అన్న ఉద్దేశం, అదొక తపన అనమాట. నాతో పాటు మీకు కూడా చూపించుదాము అని. ఓకేనా అండి? ఇంక నేనైతే పొద్దున్నే వాకిలు ఊడ్చి ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి సోమవారం రోజు హాస్పిటల్కి వెళ్ళాము. ఆ రోజు డాక్టర్ గారు లేరు అని చెప్పేసి మళ్ళీ బుధవారం హాస్పిటల్కి వెళ్ళామని లాస్ట్ వీడియోలో మీతో చెప్పాను కదా. ఇంకా సోమవారం రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా మనకి ఇక్కడ నెట్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం వీడియోస్ డౌన్లోడ్ అవటం కొంచెం టైం పట్టిద్దండి. అంటే రోజు ఒక వీడియో డౌన్లోడ్ అయ్యేటప్పటికి ఫోన్లో నెట్ అంతా అయిపోయిద్ది అనమాట. ఇంకా మనకి ఇన్ని రకాల ఫోన్లు అయితే లేవు కదా, ఉంది ఒక్క ఫోను. ఇంకా దాంట్లోనే మనం ఉపయోగించుకోవాలి కాబట్టి రోజు ఒక వీడియో డౌన్లోడ్ అయ్యేటప్పటికే నెట్ అంతా అయిపోతుంది. ఇంకా అలాగే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఇంక ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను వాయిస్ ఇచ్చి. ఇంకా నాకు నేనే టార్గెట్ పెట్టుకుంటానండి. అంటే నాకు నేనే పోటీ అనమాట, ఎవరితో ఒకళ్ళతో పోల్చుకోను ఏ విషయానికైనా సరే. ఇంక ఈరోజు అయితే మా వారితో చెప్పాను అనమాట, నువ్వు వీడియోస్ తీస్తా కూర్చున్నావు, తొమ్మిదింటికల్లా అంటే పదింటికల్లా వెళ్దాము అని మా వారు చెప్పారు. పదింటికి కాదు తొమ్మిదింటికే నేను రెడీ అవుతాను, ఇంకా ఐదు నిమిషాల ముందే నేను రెడీ అయి కూర్చుంటాను చూడండి. నేను వీడియోస్ తీసుకున్న ఏ పనైనా సరే నేను లేట్ చేయను, ఐదు నిమిషాల ముందే రెడీ అవుతాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి మా వారు పది అని చెప్తే, లేదు నేను తొమ్మిదింటికే రెడీ అవుతాను చూస్తూ ఉండండి అని చెప్పేసి నాకు నేనే పోటీ పెట్టుకున్నాను అన్నమాట. ఎలాగైనా సరే తొమ్మిదింటికల్లా రెడీ అయిపోవాలి అని. నాకేంటోనండి అదొక ఆనందం అనమాట. ఏదైనా సరే నాకు నేనే పోటీ పెట్టుకుంటాను. అది ఏ విషయమైనా, బ్లౌజులు కుట్టే విషయం అయినా, ఇంట్లో పని అయినా, ఏదన్నా వస్తువు కొనుక్కోవాలన్నా ఒకళ్ళతో ఎప్పుడూ పోల్చుకోనండి. నాకు నేనే ఇది చేస్తే బాగుండు అనుకుంటాను, దానికి తగ్గట్టే నేను ప్లాన్ చేసుకొని నాకు నేనే పోటీ పడతా ఉంటానన్నమాట. అది ఎప్పుడు నాకు మంచి అలవాటు అనిపించిద్దండి. ఎందుకంటే ఒకళ్ళతో పోల్చుకున్నాం అనుకోండి ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఎప్పుడైనా సరే మనం ఒకళ్ళతో పోల్చుకోకూడదు. ఏదైనా మనకు మనమే పోటీ, ఏదైనా మంచి ఏదో చెడు ఏదో ఆలోచించుకొని చేసుకుంటే బాగుండు అనిపించింది. నేను ఎప్పుడు అదే ఫాలో అవుతాను. అలా ఫాలో అయ్యాను కాబట్టి ఈరోజు ఉన్న దాంట్లో ప్రశాంతంగా బతకగలుగుతున్నాను అనిపించింది. ఇంకా చకచకా పనులన్నీ చేసేసుకుంటున్నానండి. చెప్పాను కదా మా వారికి పదింటికి కాదు తొమ్మిదింటికే రెడీ అవుతాను అని. ఇంకా అసలు ఇంక అన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చకచకా పనులన్నీ చేసేసి తొమ్మిదింటికి అని చెప్పాను కదండి, ఖచ్చితంగా పావుదక్కు తొమ్మిదింటికే రెడీ అయిపోయాను నేనైతే. ఇంకా అప్పటికి మా వారికి ఫోన్లు చేస్తున్నాను అనమాట, నేను ఎప్పుడో రెడీ అయిపోయాను, మీదే లేట్ అయ్యింది, తొందరగా రండి రండి అని ఫోన్లు చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా నాకు నేను పోటీ పెట్టుకొని ఏ పనైనా సరే అట్లా చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఈరోజైతే కర్రీ పప్పు టమాటా చేశానండి. తొందరగా అయిపోయింది కదా, కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అయ్యిద్ది అన్న ఉద్దేశంతో పప్పు టమాటా చేశాను అనమాట. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశానండి. ఇంకా పొద్దున్నే వేడి నీళ్ళు కాసి అమ్మ నేను ఇద్దరం తాగేసాము. ఇంకా తర్వాత జావ కాసి పక్కన పెట్టాను అనమాట. పెట్టేసి ఇక ఒక పొయ్యి మీద పప్పు కడిగి పెట్టేసి గిన్నెలు ఉంటే కడిగేసానండి. ఇంకా అవి అయిపోయిన తర్వాత రైస్ కూడా కడిగి అక్కడ పెట్టాను. వచ్చిన తర్వాత అన్నం వరకు వండుకుందాము అని చెప్పేసి అన్నం అయితే వండలేదు, కడిగి అక్కడ పెట్టాను. పప్పు టమాటా అయితే చేసేసానండి. ఇంకా అమ్మకేమో ఈరోజు ఎందుకో జావ తాగాలనిపించలేదంట, కొంచెం ఎందుకనో కొంచెం అరగనట్టుగా తెములుతున్నట్టుగా అట్లా అనిపించింది అంది. ఇంకా మనం హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, ఏమి తినకపోతే నీరసం వచ్చిద్ది, తాగాల్సిందే అని చెప్పేసి ఇంకా జావ వద్దంది అని చెప్పేసి ఇంకా నేనైతే కొంచెం గ్రేప్స్ జ్యూస్ వేసి ఇచ్చానండి. ఇంకా అవి తాగిందనమాట. ఇంకా మేము హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చామండి. ఇంక ఈరోజు అయితే డాక్టర్ గారికి ఆరు సర్జరీలు ఉన్నాయంట. ఓపీ అయితే ఏం తీసుకోలేదండి, అనవసరంగా వెళ్ళి తిరిగి వచ్చాము అనిపించింది. అసలుకే అమ్మ కొంచెం నొప్పులతో బాధపడుతుంది, జర్నీ చేస్తే ఇంకా నొప్పులు ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అయ్యో ఫోన్ చేసి వెళ్తే బాగుండేదే అనిపించింది. ఇంకా తప్పు మాదేలేండి, ఫోన్ చేసి వెళ్ళాల్సింది, మేమేమో ఫోన్ చేయకుండా వెళ్ళాము. ఇంకా తప్పదు కదా, తప్పు మంది అయినప్పుడు చేసేది ఏమీ లేక తిరిగి వచ్చేసాము. ఇంకా ఎల్లుండి రామన్నారనమాట.
ఇంకా మేము తిరిగి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంకా రైస్ కడిగి పెట్టుకొని ఇంకా భోజనం అయితే చేసేసాము. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడైనా సరే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఒక విషయం అయితే అర్థమైందండి మాకు. ఫోన్ చేసి వెళ్ళాలి, ఎందుకంటే మనకి ఇక్కడి నుంచి గంట జర్నీ అనమాట. అయ్యో ఫోన్ చేసి వెళ్తే బాగుండేది అనిపించింది. ఇంకా తప్పదు కదా, తప్పు మంది అయినప్పుడు ఇంకా మేమైతే తిరిగి వచ్చేసామండి. ఇంకా తర్వాత బుధవారం రోజు వెళ్ళి మళ్ళీ చూయించుకొని కుట్లు తీయించుకొచ్చాము. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను కదా, ఇంకా అదనమాట. ఇప్పుడైతే అమ్మ హెల్త్ అది బాగానే ఉందండి, నొప్పులు అయితే తగ్గినాయి, ఇప్పుడైతే అంతా బాగానే ఉంది. కాకపోతే కొంచెం వయసు ఎక్కువ కదా, కొంచెం సెట్ అవ్వటానికి టైం పట్టిద్ది, కొంచెం బలమైన ఆహారం తీసుకోవాలని చెప్పారు. ఓకేనా అండి. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ కూడా తెప్పించాను అనమాట లడ్డూ చేయటానికి. ఇంకా అవి ఏపి మెత్తగా మిక్సీ పట్టి లడ్డూ చేయాలనుకుంటున్నాను. ఇంకా అవి కూడా చేసి రోజుకొకటి పెట్టామనుకోండి, కొంచెం హెల్త్ తొందరగా సెట్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వల్ల కొంచెం మనకి బోన్స్ గట్టిపడటానికి కానీ హెల్త్ బాగవటానికి బాగా ఉపయోగపడతాయి కదా. ఇంకా అవి కూడా చేయాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు ఒక్కసారి కూడా మా ఇంటికి వెళ్ళి రాలేదండి. ఇంకా ఏ రోజుకి ఆ రోజు ఇక్కడే సరిపోతుందన్నమాట. అంటే మరీ అంత ఒక గంట ఒక అరగంట కూడా ఖాళీ లేకుండా ఏం లేదులే కానీ, కాకపోతే ఏంటంటే కొంచెం మా వారి మీద నాకు కోపం వచ్చిందండి. నాకు చెప్పకుండా ఏవేవో చేసేస్తున్నారు. ఏవేవో అంటే ఇంక వేరే ఏదో అనుకొని ఊహించుకోకండి. ఇంట్లో పనులు, ఇల్లు సో బండలు పరిపించటము, సోలార్ పెట్టించడం అవి చేశారనమాట. నాతో ఒక్క మాట కూడా అనకుండా చేసేసారండి. అంటే హాస్పిటల్లో ఉన్నాం కదా అమ్మ దగ్గర, ఇంకా అప్పుడు చేసేసారనమాట నాకు చెప్పకుండా. అంటే మొదలుపెట్టారు, ఇంకా పూర్తి అవ్వలేదులేండి, పని అయితే స్టార్ట్ చేశారు, నడుస్తూ ఉంది. ఇంకా నాకు చెప్పలేదు కదా, అందుకోసం నాకు కొంచెం కోపం వచ్చేసి నేను వెళ్ళలేదనమాట. అంటే ఇల్లు బాగు చేయించడం తప్పు అని అని కాదులేండి, నాకెందుకు కోపం వచ్చిందంటే పూల మొక్కలన్నీ పీకేశారండి, అందుకు కోపం వచ్చిందనమాట. నాకు ఏదైనా నేను భరించగలుగుతా కానీ పూల మొక్కలు పీకేస్తే మాత్రం అస్సలు నాకు పిచ్చి కోపం వచ్చేసిద్ది అనమాట. ఇంకా అందుకోసం అయితే నేను వెళ్ళలేదు. ఇంకా ఇంటికి కూడా వెళ్ళి రావాలండి, ఇల్లు చాలా గుర్తొస్తుంది అనమాట. ఇంకా మనకి చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా ఎవరి ఇల్లు వాళ్ళకి గొప్పే కదండి. ఇంకా మనం ఒకసారి పెళ్ళయి వెళ్ళిన తర్వాత మనకన్నీ ఆ ఇల్లే అవుతాయి. ఇంకా అసలు నేను చాలా మిస్ అయిపోతున్నానండి, ఇల్లు అయితే చాలా గుర్తొస్తుంది. మా వారు పిల్లలు అయితే రోజు వస్తున్నారులేండి ఇక్కడికి, అమ్మ దగ్గరికి వచ్చి కొంతసేపు కూర్చొని వెళ్తున్నారు. వాళ్ళనైతే ఏం మిస్ అవ్వటం లేదులే కానీ, కాకపోతే ఏంటంటే ఇంటిని, పూల మొక్కల్ని వీటినైతే బాగా మిస్ అవుతున్నాను అనమాట. ఇంకా గేదెలను కూడా చాలా మిస్ అవుతున్నానండి.
కాకపోతే ఇంకా అమ్మేసాం కాబట్టి ఇంక చేసేది ఏమి లేదు వాటి గురించి అయితే. ఇంకా ఇంటిని మొక్కలను అయితే చాలా మిస్ అవుతున్నాను అనమాట. వెళ్ళి చూసి రావాలి. ఓకేనా అండి, ఇదండి ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.